మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మార్చి నుంచి మనకి ఉగాది మొదలైన అవుతున్నప్పటికీ మనకి జనవరి నుంచే కొత్త సంవత్సరం ఏ విధంగా ఉంటుంది అనే ఒక ఎగ్జైట్మెంట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో మిథున రాశి వారి పరిస్థితి ఏంటి? కొత్త సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు ఎలాంటి పరిస్థితులు వీళ్ళు ఎదుర్కోవాల్సి ఉంటుంది గురుగారు?
తప్పకుండా అమ్మా. ముందుగా ప్రేక్షకులకు ఆంగ్ల సంవత్సర శుభ ఆశీస్సులు. ఎందుకంటే మనకు చైత్రమాసంతోనే మొదలవుతూ ఉంది ఈ యొక్క ఉగాది అని కానీ, పంచాంగ శ్రవణం అనేటువంటిది కానీ, ఇవన్నీ కూడా మనకు ఉగాది టు ఉగాది లెక్క. వాస్తవానికి ఇక్కడ ఏమిటి అంటే ఈ యొక్క నడుస్తు నడుస్తున్నటువంటి కాలానికి సంబంధించి ఆ యొక్క ట్రెండ్ ఈ యొక్క జనవరిలో కూడా కొందరు చూసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక మరి ఆంగ్ల సంవత్సరంలో మనకు అంటే మార్చ్ తర్వాత ఈ ఏప్రిల్ పంతొమ్మిది లైక్ ఆ విధంగా ఉంది. దీనికి ఏంది అంటే పరాభవ సంవత్సరము. మొన్నటి వరకు మనకు ఏమిటి విశ్వావసునామ సంవత్సరం ఉంది, ఇప్పుడు పరాభవనామ సంవత్సరము. ఈ పరాభవనామ సంవత్సరంలో ఎవరైతే ఈ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యంగా ఎనిమిదవ తారీఖు, పదిహేడవ తారీఖు, ఇరవై ఆరవ తారీఖు ఈ తారీఖులలో జన్మించినటువంటి వారు జాగ్రత్త. అదేవిధంగా అష్టమి తిథులు, అష్టమి తిథి రోజు జన్మించినటువంటి వారు కూడా కొంత నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది ఉంటుంది వీరికి. సో చాలా అంటే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు. ఏ పని చేయాలి అనుకున్నా కూడా ఒకటికి రెండు సార్లు వీరి యొక్క జన్మ నామము రిలేటెడ్ ఉండేటువంటి జన్మ నక్షత్రము, వీరి లగ్నాన్ని బేస్ చేసుకొని ఏ పని వెళితే బాగుంటుందో చూసుకొని వీరు వెళితే మంచిది. అయితే మిథున రాశి వారికి గత మూడు నాలుగు సంవత్సరాల నుండి కూడా చెప్పుకునేటువంటి ఆనందకరమైనటువంటి సందర్భాలు ఏం లేవు. ఇంట్లో పిల్లలు చెప్పిన మాట వినకుండా వివాహం చేసుకోవడము, లవ్ మ్యారేజ్ కానీ ఇలాంటివి, అదేవిధంగా కులాంతర వివాహాలు జరిగిన దాఖలాలు కావచ్చును, లేదా మిథున రాశి జాతకులకు డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు అధికంగా రావడం కావచ్చును. అదేవిధంగా మిథున రాశి జాతకులకు ఆరోగ్య సమస్యలు వారి ఇంట్లో వారి భార్యకు కానీ భర్తకు కానీ రావడము, అది ఫేస్ చేయడము ఇలాంటివి అధికంగా ఉన్నవి. ఇక రెండు వేల ఇరవై ఆరు రెండవ అధ్యాయం నుండి సుమారుగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నుండి వీరికి అద్భుతమైనటువంటి రాజయోగం పట్టబోతూ ఉన్నది. మొదటి ఆరు నెలలు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలే, పెద్దగా ఏమి లేవు. కనుక ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో వీరికి రావాల్సినటువంటి ధనం రావడం కావచ్చును. అదేవిధంగా మనకు వివాహ ప్రయత్నాలు కొంత పరాభావము చెందేటువంటి పరిస్థితులు, దగ్గర దాకా వచ్చి మిస్ అవ్వడం కావచ్చును. రావాల్సిన డబ్బు రాకపోగా కొన్ని కొన్ని మాటలతో గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితులు, గుండె సంబంధిత వ్యాధులు కానీ, చెస్ట్ రిలేటెడ్ ఇబ్బందులు కానీ, బ్రెయిన్ రిలేటెడ్ స్ట్రోక్ కానీ, మనకు నరాల సంబంధిత ఇబ్బందులు కొన్ని కొన్ని కనబడుతున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండాలి. సంతానం కాని వారికి మొదటి అధ్యాయంలో సంతాన యోగం ఉన్నది. అదేవిధంగా వివాహం కాని వారికి మొదటి అధ్యాయంలో అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఈ నాలుగు నెలల్లో గట్టిగా ప్రయత్నం చేయండి. ఇంకా ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా మనకు ఆగస్టు తర్వాత కొంత ఉద్యోగానికి సంబంధించినటువంటి వారు ఏ ఈ ఉద్యోగం ఏంది అసలు చేయడము, మేము నా బిజినెస్ నేను చేసుకుంటా, ఏదైనా కొత్త బిజినెస్లోకి వెళతా, అసలు ఈ ఉద్యోగం చేస్తే నేను ఎప్పుడు బాగుపడతాను,
ఆ నిర్ణయం తీసుకున్నప్పుడు మరి అది సరైందా అనుకోవచ్చా?
అదే అదే చెప్తున్నా. మరి ఈ బిజినెస్ రిలేటెడ్ మనం వెళ్తే ఎటు వెళ్ళాలి? అప్పుడు మీ వ్యవహారిక నామమా, జన్మనామమా, మీ డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయము, లేదా మీరు ఏ రోజునాడు పుట్టారు, ఏ తిథి నాడు పుట్టారు, మీకు ఏది మైనస్, ఇలాంటివి మనం చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. ఎవరైతే మిథున రాశి వారు ఉన్నారో, మిథున లగ్నం, మిథున రాశి, వీరు ఫైనాన్స్ రిలేటెడ్ అద్భుతం, డబ్బు రిలేటెడ్, చిట్టీల రిలేటెడ్, మనకు ఇంకాను చూసుకున్నట్టయితే ఈ యొక్క ఆన్లైన్లో ట్రేడింగ్ రిలేటెడ్, కెమెరా రిలేటెడ్, విలేకరి, లైక్ మనకు వార్త అంటే ఇదొకటి, మళ్ళీ బ్రోకరేజ్డ్ ఇటు అటు అటు ఇటు కొన్ని కొన్ని ల్యాండ్స్ కానీ లేదా ఇల్లులు కానీ ఇలాంటి మధ్యవర్తిత్వము, ఎవరైనా ఒక గవర్నమెంట్ వ్యక్తి వద్ద వీరు ఉన్నట్టయితే సూపర్గా ఉంటుంది. అంటే ఇగో ఇట్లా ఈ విధమైనటువంటి సందర్భాలు, ఈ విధమైనటువంటి పరిస్థితులలో వీరు అద్భు ఇంకా చాలా ఉంటాయి. ఇప్పుడు పౌల్ట్రీ పౌల్ట్రీ ఫామ్ కానీ, అదేవిధంగా డైరీ ఫామ్ కానీ ఇలాంటివి కొన్ని వారి జాతకరీత్యా ఏ లగ్నము, పదకొండవ భావాధిపతి ఎవరు, పంచమ భావాధిపతి ఎవరు, ఇలాంటివి కొన్ని కొన్ని మనం చూసుకొని ముందుకు వెళితే నిజంగా బాగుంటుంది. ఎందుకంటే చెయ్యరాంది వీరు చేసి ఎట్లా ఇప్పుడు నీచభంగ రాజయోగం ఉంటుంది. కొందరికి చంద్రుడు నీచబడతాడు, నీచబడితే వాడు పాలల్లో టాప్ పొజిషన్కి పోతాడు. కొందరికి గురువు మైనస్లో ఉంటాడు, గురువు మైనస్లో ఉంటే విపరీతమైనటువంటి ఈ sweet shop related, sweets related కూడా అద్భుతమైనటువంటి స్థాయికి పోతాడు. అంటే మళ్ళీ ఆ గురువుపై ఏమైనా శుభగ్రహాల దృష్టి ఉందా నీచబడ్డ గురువుపై, లేదా చాలా ఉంటవి. ఇక ఈ గురువు ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఎన్ని డిగ్రీస్లో ఉంది, మనం మరి ఏ వైపుగా ఎటు సైడు ఎటు దిక్కు ఫేసింగ్ షాప్ పెడితే నాకు యోగిస్తా అనే విధంగా ఎగ్జాక్ట్లీ ఆ కౌంటర్ కూడా వారు కూర్చునేటువంటి ప్లేస్ కూడా కరెక్ట్గా డిగ్రీస్ చూసుకొని కూర్చుంటే కొట్టచ్చు ఖచ్చితంగా.
అలా గురుగారు, ఈ రోజుల్లో ఎదుగుదల తట్టుకోలేక వాళ్ళ మీద చెడు క్రియలు చేసేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎవరినో వశపరచుకోవడానికి ఏదో మందు పెట్టి, అలాగే నరఘోష నరదిష్టి ఏడుపులు ఎక్కువగా అయిపోయినాయి. దీని తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎంతవరకు ఉంటుందంట?
వీళ్లకు గతంలో రెండు వేల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో అధికంగా చూశారు వీరు. ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండులో రెండు వేల సంవత్సరం, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు వరకు కొనసాగింది. ఈ టైంలో వీరికి మీరు అన్నటువంటి అన్నీ వీరు చూశారు. చెడు సంబంధించింది, చేతబడి సంబంధించింది, నరఘోష సంబంధించింది, ఇవన్నీ కనుక భార్యాభర్తలలో ఇబ్బందులు కానీ, కొంత నెగిటివ్ ఇంపాక్ట్ కానీ, లేదా భార్య చెప్పిన మాట భర్త వినకపోవడం కానీ, భర్త చెప్పినటువంటి భార్య మాట భార్య వినకపోవడం కానీ, కోర్టు కేసుల దాకా వెళ్ళడం కానీ, అక్క అని పిలిచినటువంటి ఆమె మనపై అత్యాచారం కేసు పెట్టడం కానీ, ఇంటికి జస్ట్గా వెళితే ఏదో ఇప్పుడు డబ్బుల కోసము మనీ ట్రాన్సాక్షన్ జరిగినవి, ఇంటికి వెళ్ళారు, ఏమైంది డబ్బులు ఏమంటే మా ఇంటికి వచ్చి అత్యాచారం చేయబోయాడు అని చెప్పి కేసు పెట్టారు. ఏం చేస్తారు దానికి? అర్థమైందా? అలాంటి అసలు చాలా ఘోరాతి ఘోరమైనటువంటి నీచ పరిస్థితులు మిథున రాశి వారు ఎదుర్కొని ఉన్నారు. అట్లా అయితే ఈ నరఘోష నర సంబంధిత అనేటువంటిది ఏమిటి అంటే ఒకసారి జాతకం చెక్ చేసుకుంటే వారి జాతకంలో కొన్ని కొన్ని భావాలలో ఏ గ్రహాలు ఉన్నాయి చూసి రెమెడీ ఇవ్వచ్చు. రెమెడీ అంటే ఒక కాటుక కాజల్, అది దిండు కింద అంటే ఈ యొక్క పిల్లో కింద పెట్టుకొని పడుకొని నెక్స్ట్ డే అంటే శుక్రవారం పెట్టి పడుకోవాలి. శనివారం రోజు పొద్దున్నే వెళ్ళాలి. ఏదైనా మర్రి చెట్టు కింద కానీ రావి చెట్టు కింద కానీ కాస్త గొయ్యి తీసి దాన్ని అది అందులో పాతల పెట్టాలి. అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది ఇట్లా చేసుకుంటే.
చివరగా విద్యార్థుల పరిస్థితి ఏంటంటారు? వాళ్ళు అనుకున్న కాలేజీలో సీట్లు కావచ్చు, లేదంటే ఓవరాల్గా ఎలా ఉంటుంది విద్యార్థులు కొత్త సంవత్సరం?
తప్పకుండా ఇప్పుడు విద్యార్థులకు గతంలో చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదులో చాలా అద్భుతమైనటువంటి పరిస్థితులు ఉన్నవి. మంచి మంచి స్థానాలలో సీటు రావడం కానీ, విదేశీ ప్రయాణాలకు వెళ్ళి అక్కడ చదువుకోవడం కానీ, ఇలాంటివి బాగున్నవి కొన్ని కొన్ని సందర్భాలలో. అయితే ఇప్పుడు ఏంది అంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తో అయితే ఉండొద్దు. ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండకుండా చదువుకుంటే బాగుంటుంది.
ఇక చివరగా ఈ సంవత్సరం మొత్తం కూడా ఎటువంటి పరిహారాలు దైవారాధనలు ఉంటే అద్భుతమైన ఫలితాలు వీళ్ళు చూడొచ్చు అంటారు ఓవరాల్గా?
మిథున రాశి వారు ఎప్పుడైనా కూడా విష్ణుమూర్తి ఆరాధన వీరికి ఎంతో శ్రేయస్కరం. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క కరావలంబ స్తోత్రం కానీ, స్వామికి పసుపును కుంకుమను సమర్పించడం ద్వారా, అదేవిధంగా గణపతి స్వామివారికి గరకను సమర్పించడం ద్వారా, ప్రతి బుధవారం రోజు గ్రీన్ రిలేటెడ్ బట్టలను వేసుకొని గ్రీన్ రిలేటెడ్ ఫుడ్ తినడము, గ్రీన్ యాపిల్ భుజించడము వీరికి ఎంతో శ్రేయస్కరాన్ని తెచ్చిపెడుతుంది. దీపారాధన చేసి ఒక మూడు యాలకులను ఆ యొక్క దీపంలో వేయాలి ప్రతి బుధవారం, మంచి ఫలితం ఉంటుంది. అది ప్రతి బుధవారం ఉదయం ఐదున్నర నుండి ఆరున్నర లోపు దీపారాధన చేసి మూడు యాలకులు అందులో వేసి చక్కగా విష్ణు సహస్రనామాలు విన్నా, విష్ణు సహస్రనామాలు చదివినా బాగుంటుంది. ఇవన్నీ మనకు మిథున రాశి, మిథున లగ్నము ఈ రెండు వేల ఇరవై ఆరు సంబంధించినటువంటి విషయాలు. మరి రెండు వేల ఇరవై ఐదులో కూడా విశ్వావసునామ సంవత్సరానికి సంబంధించినవి చెప్పాం. వందలో ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ నిజమయ్యాయి, మిగిలినటువంటి థర్టీ ఫైవ్ పర్సెంట్ పనులు కాలేదు. ఎందుకు కాలేదు అనేటువంటి డౌట్ వారికి రావచ్చును. మళ్ళీ చెప్తున్నారు ఈ యొక్క పరాభవ సంవత్సరానికి సంబంధించి అనేటువంటి ఆలోచన. ఎందుకు అంటే వారి వ్యక్తిగత, వారు జన్మించినటువంటి సమయంలో వారికంటూ ఒక లగ్నము, డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం ప్రకారంగా ఉంటుంది. సో ఇప్పుడు ఒకతను, అతని పేరు సాయి, తన డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ప్రకారంగా తనది ధనస్సు రాశి. నేను చెప్పా, నానా నీకు రెండు వేల ఇరవై ఐదులో తప్పకుండా వివాహం జరుగుతుంది అని చెప్పి చెప్పిన. అతను రెండు వేల ఇరవై మూడు నుంచి చూస్తున్నాడు, రెండు వేల ఇగ అవుతుంది అగవుతుంది, ఇప్పుడవుతుంది అప్పుడవుతుంది అని చెప్పి సంబంధాలు గత దగ్గర దగ్గర సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు అయిపోయింది. మొన్న కాల్ చేశాడు, అంటే మొన్న అప్పటికి నేను గుర్తుపట్టలే, అప్పుడెప్పుడో ఆ డాటా తీస్తే నేను చూసుకున్నా. మీరు చెప్పారు రెండు వేల ఇరవై ఐదులో నాకు వివాహం సెట్ అవుతుందని గురువుగారు, నేను అప్పుడు అసలు పట్టించుకోలేదు. గప్పటిదాకా అంటే నాకు ఓపిక లేకుండే. ఇప్పుడు మధ్యలో దగ్గర దగ్గర ఒకటి రెండు సంబంధాలు కూడా చూసుకోవడం జరిగింది. అది ఎంగేజ్మెంట్ దాకా వచ్చి బ్రేక్ అవడం జరిగింది. అమ్మాయికి యాక్సిడెంట్ అయిందట, ఎంగేజ్మెంట్ అయినాక పెళ్ళి ఇక ఉంటుంది అనే సందర్భంలో ఇంత దాకా అయ్యి మళ్ళీ అదే అమ్మాయి మంచిగా అయ్యి మళ్ళీ క్యూర్ అయ్యి మళ్ళీ ఇప్పుడు ఆ అమ్మాయినే చేసుకుంటాను, మళ్ళీ అదే రెండు వేల ఇరవై ఐదు వచ్చింది నాకు అన్నాడు ఆయన. అంటే ఒక జాతకాన్ని చూస్తున్నాము అంటే అందులో చాలా కనబడుతుంది. కొన్ని చెప్పేటివి ఉంటాయి, కొన్ని చెప్పని ఉంటాయి. కొన్ని కొన్ని చెప్పకూడదు అంటే చెప్పొద్దు అంతే, చెప్పాలి అన్నవి చెప్పాలి, బ్యాడ్ ఈవెంట్స్ చెప్పొద్దు అధికంగా ఎక్కువగా. కొందరు మానసికంగా చాలా దృఢంగా ఉండరు, వాడు అదే తీసుకుంటాడు, నిజమవుతుంది. కాలు విరుగుతుంది జాగ్రత్త అంటే విరుగుతుంది మానసికంగా దృఢంగా లేని వారికి. అది ఎట్లా? జాతకాన్ని చూసి వారి నడిచే దశ, అంతర్దశ చాలా ఉంటుంది, అంటే అట్లా ఉంటుంది. కనుక మరి రెండు వేల ఇరవై ఆరు అయితే ఈ పరాభవనామ సంవత్సరంలో ఈ మిథున రాశి వారికి సంబంధించి ఈ ఫలితాలు. ఇంకా వారికంటూ కొన్ని ఉంటవి. అయ్యా వివాహం కానీ మరి ఏ దిక్కు నుంచి సంబంధం వస్తుంది, ఎలాంటి అమ్మాయి వస్తుంది, ఎలాంటి అబ్బాయి వస్తాడు, పొట్టివాడు వస్తాడా, పొడుగువాడు వస్తాడా, లావువాడు వస్తాడా అనేటువంటి క్వశ్చన్లకై తప్పకుండా వన్స్ కన్సల్ట్ చేయండి. ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, ఆరోగ్యం కానీ, రావాల్సినటువంటి డబ్బు కావచ్చును, ఏ దిశలో ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలకై తప్పకుండా వన్స్ కన్సల్ట్. మీకు జీవితంలో జరిగింది, జరుగుతుంది, జరగబోయేది డిస్కస్ చేద్దాం.
ఓవరాల్గా మిథున రాశి వారి పరిస్థితి ఈ సంవత్సరం మొత్తం కూడా రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.